Hi hello నమస్తే, welcome back to my channel. Raj Kavya అయితే పోలీస్ స్టేషన్కి వెళ్ళి అప్పు కళ్యాణ్ కేసు గురించి అయితే మాట్లాడుతూ ఉండగా ఇంతలో ఆ పోలీస్ అయితే ఇలా అంటూ ఉంటాడు, ఈ అమ్మాయి పెట్టింది మామూలు కేసు కాదు సార్, ఈ కేసులన్నీ చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి సార్, రేపు వీళ్ళని కోర్టులో హాజరుపరచాల్సిందే అని అయితే ఆ పోలీస్ అంటూ ఉంటాడు. ఆ మాటకి కావ్య రాజు అయితే ఒకసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంకా రాజు అయితే ఏం చేయలేమా సార్ అసలు అని అయితే అంటూ ఉండగా ఇంకా అప్పు కళ్యాణ్ అయితే వాళ్ళు కూడా ఒకరి మొక్కలకు చూసుకుంటూ ఒకసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో కనకం అయితే దుగ్గిరాల కుటుంబం ఇంటికి వెళ్ళి గొడవ చేస్తూ ఉంటుంది. ఈ దుగ్గిరాల కుటుంబం ఈనాడు నా కూతురికి ఏం న్యాయం చెప్తుందో, ఏ సమాధానం చెప్తుందో, ఎలా ఈ తల్లి గుండెలో రగిల్చి చిచ్చును ఆర్పేస్తుందో అదే తెలుసుకునేదాకా నేను మీ నట్టింట్లోనే కూర్చుంటాను అని అయితే ఇంకా కనకం అయితే అంటూ ఉంటుంది. ఇంకా ఆ మాటలకి ఇంట్లో వాళ్ళందరూ అలాగే చూస్తూ అనామిక అయితే టెన్షన్గా చూస్తూ ఉంటుంది. ఇంకా కనకం అయితే ఆ నట్టింట్లోనే కూర్చుని శబదం చేస్తూ అలాగే చూస్తూ ఉంటుంది. ఇంతలో అయితే కావ్య అనామిక వాళ్ళ ఇంటికి వెళ్ళి అనామిక వాళ్ళ నాన్నతో ఇలా మాట్లాడుతూ ఉంటుంది. మీ అమ్మాయి కేసు విత్డ్రా చేసుకుంటుందా సరే సరే, లేదంటే సరాసరి ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి వెళ్తాము అని అయితే కావ్య అంటుంటుంది. ఇంకా రాజు అయితే సైలెంట్గా అలాగే ఉండిపోతాడు. ఇంకా మరి ఏం జరగబోతుందో రేపు ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my.